Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
రేపే శుక్రవారం. Repu sukravaram రోజున gummam pakkana ఈ ఒక్క ఆకును pettandi. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, కోట్ల అప్పు అయినా తీరిపోతుంది. ఘోరమైన నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఇంటికి పట్టినటువంటి ఎలాంటి చెడు గాలులు అయినా, ఎలాంటి చెడు పీడ.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
అయినా దుష్టశక్తుల ప్రభావమైనా తొలగిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఊహించని ఒక గొప్ప శుభవార్త కూడా వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున చేసేటటువంటి పరిహారాలకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక శుక్రవారం రోజున రేపు ఎవరైతే gummam pakkana ఈ ఒక్క ఆకుని పెడతారో వారి దశ అనేది మారిపోతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, జీవితంలో దరిద్రాల నుండి విముక్తి లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే జీవితంలో మంచి స్థాయిలో ఉండాలి అన్నా, మంచిగా ఎదగాలి అన్నా, మన అదృష్టం అనేది మారాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం పై స్థాయిలో ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మన ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. ఈ రోజుల్లో చాలామంది డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ధనపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. చేతిలో డబ్బు అనేది లేక వారు ఎన్నో కష్టాలకి గురి అవుతూ ఉంటారు. ఇలా చేతిలో డబ్బు లేక అనేక రకాల సమస్యతో బాధపడుతూ జీవితంలో ఇక సుఖం అనేది లేదు రాదు అన్నట్లుగా ఉంటారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఈ పరిహారాలు చేస్తే తప్పకుండా మన దశ అనేది మారుతుంది. అంతేకాదు ఘోరమైనటువంటి దృష్టి దోషం నుండి కూడా విముక్తిని పొందుతాము. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది మనల్ని వరిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున gummam pakkana ఈ ఆకుని pettandi. gummam అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక రేపు శుక్రవారం కనుక మర్చిపోకుండా gummam pakkana ఈ ఒక్క ఆకుని పెడితే చాలు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక ఈరోజు అంటే రేపు శుక్రవారం రోజున gummam pakkana ఏ ఆకు పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది డబ్బు అనేది చేతిలో నిలవక లేదా డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవటంతో పాటు ఇంట్లో ఆరోగ్య సమస్యలు రావటం, అంటే ఆరోగ్యంగా ఉండకపోవటం, అనారోగ్యాలు రావటం, ఇక కుటుంబంలో నిలకడగా లేకపోవటం, అంటే చాలామంది కుటుంబంలో ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా కలిసి ఉండరు, ఎప్పుడు ఏదో ఒక గొడవ సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాటి నుండి విముక్తిని పొందాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోవాలి. అలా దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ముందు దుష్టశక్తులు తొలగిపోవాలి. ఈ దుష్టశక్తులను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలా మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే జ్యేష్ఠాదేవిని ముందు ఇంట్లో నుండి బయటకి పంపించాలి. అలా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి అంటే తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి, కొన్ని పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఎప్పుడూ కూడా ఒకే చోటు జీవించలేరు అని శాస్త్రం చెబుతుంది. కనుక జ్యేష్ఠాదేవిని ముందుగా మనం ఇంట్లో నుండి బయటికి తరిమివేయాలి. మనం దీనినే నెగిటివ్ ఎనర్జీ అని కూడా పిలుస్తూ ఉంటాము. అంటే మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల దుష్ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. మనకు ఎప్పుడైనా సరే జీవితంలో విజయం పొందాలి అన్నా, మన జీవితంలో విజయాలు పొందాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి ఈ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ పరిహారం చేయాలి. ముఖ్యంగా మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ప్రధాన ద్వారం దగ్గర చేసేటటువంటి పనుల వల్లే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రధాన ద్వారం దగ్గర మరి ఎలాంటి పనులు చేయాలి, ప్రధాన ద్వారం దగ్గర చేసేటటువంటి పనులు అంటే ఎలాంటి మంచి ఫలితాన్ని కలిగిస్తాయి అంటే ప్రధాన ద్వారం చాలా పవిత్రమైనటువంటిది. ఎప్పుడైనా సరే ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ద్వారం దగ్గర చాలా నియమాలను కూడా పాటిస్తూ ఉంటాము. అంటే ప్రధాన ద్వారం దగ్గర చాలా నియమాలను పాటిస్తాము. తెలుసో తెలియకో చాలామంది ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని తలదువ్వుకోవటం, ద్వారం పైన తుమ్మటం అంటే gummam పైన తుమ్మటం, gummam పైన కూర్చొని మాల కట్టడం, gummam పైన తలపెట్టి పడుకోవటం, gummam పైన చీపురు పెట్టటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మనం ఈ gummam పైన కూర్చోవటం, ఇవి చేయటం వల్ల చిన్న చిన్న పొరపాట్లే అనుకుంటాము, కానీ అవి పెద్ద దోషాలను తెచ్చిపెడతాయి. కొన్ని రకాల దోషాలు అనేవి మనకు తగిలి ఆ యొక్క గ్రహాల దోషాల వల్ల మనం చాలా కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. కనుక పొరపాటును కూడా ఈ పనులను చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో ధూపం వేయాలి, ఇల్లుని శుభ్రం చేయాలి, ఇంటి ముందు ముగ్గును వేయాలి, ద్వారంని అంటే ప్రధాన ద్వారం దగ్గర గడపను శుభ్రం చేసి కడిగి తరువాత పసుపు కుంకుమతో అలంకరించాలి. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లోకి మాత్రమే అడుగు పెడుతుంది. తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు ధరించాలి. శుక్రవారం రోజున ఉతకని దుస్తులు ధరించకూడదు. అలానే చాలామంది శుక్రవారం అనగానే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు దుస్తులను మాత్రమే వేసుకోవటం అనుకుంటారు. కానీ తెలుపు రంగు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. తెలుపు రంగు దుస్తులు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. తెలుపు కూడా లక్ష్మీప్రదమైనటువంటిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక తెలుపు రంగు దుస్తులను కూడా వేసుకోవచ్చు. ఇక శుక్రవారం రోజున మరి gummam pakkana ఏ ఆకుని పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా ఒక రావి ఆకుని తీసుకోవాలి. రాగి ఆకు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క స్వరూపం. రాగి చెట్టు అనేది తప్పకుండా ఇంటి అంటే ప్రాంగణంలో పెంచుకోవాలి. ఈ రావి ఆకుని మనం ఎప్పుడైతే తీస్తామో, ఆ రాగి ఆకుతో పరిహారం చేస్తామో అప్పుడు ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. రాగి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. రాగి చెట్టుతో మనం చేసేటటువంటి పరిహారాలు అనేవి అత్యంత పవిత్రమైనటువంటివి. కనుక రావి ఆకుతో అయినా రాగి చెట్టు దగ్గర అయినా చేసే పరిహారాలు చాలా పవిత్రమైనటువంటివి. కనుక ఈ రాగి చెట్టు దగ్గర తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక మరి రాగి చెట్టు దగ్గర మనం అంటే రాగి ఆకుతో ఏ పరిహారాన్ని చేయాలి అంటే ముందుగా ఒక రాగి ఆకుని తెచ్చి దానిని శుభ్రంగా కడిగి గంధంతో స్వస్తి గుర్తును వేసి ఆ రాగి ఆకుని gummam pakkana పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి చెడు రాకుండా రాగి కాపాడుతుంది. అంతేకాదు రాగి ఆకులో మన చుట్టూ ఉండే దరిద్రాన్ని లాగేసుకునేటటువంటి గుణం కూడా ఉంటుంది. ముఖ్యంగా మన నుండి విడుదలైన చెడు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు కావలసిన ఆక్సిజన్ని అందింపజేస్తుంది. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే మనం డేలో చేస్తే గనక రిజల్ట్ అనేది ఉండదు. ముఖ్యంగా మనకు నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఇంట్లోకి వచ్చేది కూడా రాత్రి సమయంలోనే అని శాస్త్రం చెబుతుంది. కనుక రాత్రి సమయంలోనే ఈ పరిహారాన్ని చేయాలి. sukravaram రోజు మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. రాగి అంటే విష్ణుమూర్తితో సమానమైనటువంటిది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లే. కనుక ఈ రాగి ఆకుతో sukravaram రోజున ఈ పరిహారం చేయండి. రాగి ఆకుని gummam pakkana pettandi. మరుసటి రోజు ఆ ఆకుని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యండి. ఇలా చేస్తే కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాదు కోట్లకు అధిపతిగా మారవచ్చు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన రోజు, పవిత్రమైనటువంటి రోజు sukravaram రోజున gummam pakkana ఏ ఆకుని పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.